Hello friends, welcome back to our channel. Canada నుంచి ఇండియాకు వెళ్లే ప్రయాణికులకు భద్రతా స్క్రీనింగ్ పెంచుతూ అక్కడి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సోమవారం సాయంత్రం విడుదల చేసిన ఓ ప్రకటనలో కెనడా రవాణా మంత్రి అనితా ఆనంద్ మాట్లాడుతూ తన డిపార్ట్మెంట్ భారత్కు ప్రయాణించే వారి కోసం చాలా జాగ్రత్తతో తాత్కాలిక అదనపు భద్రతా స్క్రీనింగ్ చర్యల్ని అమలు చేసిందని చెప్పారు. ఎయిర్ కెనడా ద్వారా భారత్కి వచ్చే ప్రయాణికులకు ఈ వీకెండ్లో నోటిఫికేషన్ పంపింది. భారత్ ప్రయాణించే ప్రయాణికులందరూ అధిక భద్రతా ఆదేశాల కారణంగా రాబోయే రోజుల్లో విమాన భద్రతా నిరీక్షణ సమయాలు ఊహించిన దానికంటే ఎక్కువవుతాయని ఓ మెసేజ్లో వెల్లడించారు. విమాన ప్రయాణానికి 4 గంటల ముందే ఎయిర్పోర్టు చేరుకోవాలని సూచించారు. ఏడాది అక్టోబర్లో ఖలిస్తాన్ వేర్పాటువాద సంస్థ ఉగ్ర సంస్థగా పేర్కొనబడిన సిఖ్స్ ఫర్ జస్టిస్ భారత్ వెళ్లే విమానాలను బెదిరిస్తూ హెచ్చరికలు జారీ చేసింది. నవంబర్ వరకు ఎయిర్ ఇండియా విమానాల్లో దాడులకు పాల్పడతామని హెచ్చరించింది. నవంబర్ 2023లో ఆ సంస్థ చీఫ్ ఉగ్రవాది గుర్పత్వంత్ సింగ్ పన్ను నవంబర్ తర్వాత ఎయిర్ ఇండియాలో ప్రయాణించవద్దు, మీ ప్రాణాలకు ముప్పు వాటిల్లుతుందంటూ హెచ్చరించాడు. ఈ ముప్పు గురించి భారత దౌత్య కార్యాలయం కెనడా ప్రభుత్వం ముందు తన ఆందోళనను లేవనెత్తింది. ఇదిలా ఉంటే భారత్ కెనడా మధ్య ప్రస్తుతం తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ క్రమంలోనే ఇటీవల కెనడాలోని పలు ఆలయాల వద్ద హిందూ భక్తులపై జరిగిన దాడులు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. ఈ నేపథ్యంలోనే కెనడాలోని 2 నగరాలు కీలక నిర్ణయం తీసుకున్నాయి. ఈ దాడులను అడ్డుకునేందుకు కొత్త చట్టాలను తీసుకువచ్చాయి. దేవాలయాలు, ప్రార్థనా మందిరాల వద్ద ఆందోళనలపై నిషేధం విధించారు. తద్వారా ఆ ప్రాంతాల్లో ఎటువంటి ఉద్రిక్తతలు చోటు చేసుకోవని భావిస్తోంది. దేవాలయాలు, ప్రార్థనా స్థలాలకు 100 మీటర్ల పరిధిలో ఎటువంటి ఆందోళనలు చేపట్టకూడదని కెనడాలోని బ్రాంప్టన్ నగరపాలక కౌన్సిల్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు బ్రాంప్టన్ నగర మేయర్ పాట్రిక్ బ్రౌన్ నేతృత్వంలోని సిటీ కౌన్సిల్ ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. ఇటీవలి కాలంలో వివిధ వర్గాలపై పెరుగుతున్న దాడుల విషయంలో బ్రాంప్టన్ నగర మేయర్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కొత్త చట్టం ప్రకారం ఆలయాలకు 100 మీటర్ల పరిధి వరకు సేఫ్టీ జోన్గా నిర్ణయించారు. ఈ సేఫ్టీ జోన్లోకి వచ్చిన ఆందోళనలు, నిరసనలు చేసిన వారికి భారీగా ఫైన్లు విధించనున్నారు. బ్రాంప్టన్తో పాటు మిస్ససాగు నగరం కూడా ఇదే రకమైన చట్టాన్ని తీసుకువచ్చింది. మిస్ససాగు సిటీ కౌన్సిలర్ దీపికా దామెర్లా ప్రతిపాదించిన ఈ ప్రతిపాదనకు 100 మంది సభ్యులు ఆమోదం తెలిపారు. దీని ప్రకారం ప్రార్థనా మందిరాల వద్ద నిరసనలు, ఆందోళన చేపట్టడంపై నిషేధం కొనసాగుతోంది. ఈ విషయాన్ని దీపికా దామెర్లా ట్విట్టర్లో వెల్లడించారు. గతంలో దీపికా దామెర్లా ఆ ప్రావిన్స్ కేబినెట్ మంత్రిగా పనిచేయడం కూడా విశేషం. శాంతియుతంగా చేసే ఆందోళనలైనా కొన్నిసార్లు ఘర్షణలకు కారణమవుతాయని ఆ తీర్మానంలో వెల్లడించింది. ఈ నెల మొదట్లో కొందరు ఖలిస్తానీ మద్దతుదారులు బ్రాంప్టన్లోని హిందూ సభా మందిర్పై దాడికి పాల్పడ్డారు. ఈ సందర్భంగా అక్కడి భక్తులపై దాడి చేసేందుకు ప్రయత్నించారు. ఈ ఘటనను తీవ్రంగా వ్యతిరేకిస్తూ మాల్టోన్లో గురు గోబింద్ సభ వద్ద తీవ్ర ఆందోళనలు చేపట్టారు. ఈ నేపథ్యంలోనే పలు ఆలయాల్లో కార్యక్రమాలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.